చాంపియన్ ట్రోఫీ ఫైనల్కి అయితే రెండు టీంలు అయితే సిద్ధమైపోయాయి. టీమిండియా వర్సెస్ న్యూజిలాండ్ ఆదివారం అయితే రెండున్నరకైతే ఈ మ్యాచ్ అయితే దుబాయ్ వేదికగా స్టార్ట్ అవుతుంది. ఏ టీం హాట్ ఫేవరెట్, ఏ టీం రికార్డులు అనేది వరిస్తున్నాయో ఒకసారి చూద్దాం. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, హాట్ ఫేవరెట్ అయితే న్యూజిలాండే చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు అనుకోవచ్చు టీమిండియా కదా హాట్ ఫేవరెట్ అని, కానీ పాత రికార్డులన్నీ చెబుతున్నాయి న్యూజిలాండే హాట్ ఫేవరెట్. ఎందుకంటే న్యూజిలాండ్ అంత స్ట్రాంగెస్ట్ టీం, చాప కింద నీరులాగైతే వెళ్తుంది. ఈ టీంని అయితే తక్కువ అంచనా వేయకూడదు. ఈ టీంని అయితే మనం సెమీఫైనల్లో చూసాం, సౌత్ ఆఫ్రికాని అయితే చిత్తుగా ఓడించింది. వాళ్ళకైతే నాకౌట్లోనే చుక్కలు అనేది చూపించారు. మూడు వందల అరవై పైన టార్గెట్ అనేది ఇచ్చారు. Main Rachin Ravindra, Kane Williamson. Rachin Ravindra అయితే అదరగొట్టేస్తున్నాడు. ఇప్పటి వరకు అతను ఐసీసీ టోర్నమెంట్లో ఐదు సెంచరీలు అనేది నమోదు చేశాడు. అతని వయసు ఇరవై ఐదు సంవత్సరాలే. తనకి తోడు కేన్ విలియమ్సన్ మంచి ఫామ్లో వచ్చాడు. గ్రూప్ స్టేజ్లో మన మీద అయితే హైయెస్ట్ టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇలా అయితే న్యూజిలాండ్ బ్యాట్స్మెన్స్ గ్లెన్ ఫిలిప్స్ అతను అయితే విధ్వంసం సృష్టిస్తున్నాడు. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ ఫీల్డింగ్లో మనం చూడొచ్చు. ఇప్పటి వరకు ఛాంపియన్ ట్రోఫీలో కళ్ళు చెదిరే క్యాచ్లు పట్టాడు గ్లెన్ ఫిలిప్స్. మొన్న అయితే గ్రూప్ మ్యాచ్లో అయితే విరాట్ కోహ్లీ ఒక క్యాచ్ పట్టుకున్నాడు, స్టన్నింగ్ క్యాచ్. విరాట్ కోహ్లీ కానీ ఆశ్చర్యపోయాడు. ఇలా అయితే న్యూజిలాండ్ అయితే హాట్ ఫేవరెట్గా ఉన్నాడు. వాళ్ళ కెప్టెన్ మిచెల్ శాంట్నర్ కానీ బౌలింగ్లో, బ్యాటింగ్లో అదరగొట్టేస్తున్నాడు. న్యూజిలాండ్ హాట్ ఫేవరెట్ అని చెప్పుకోవాలి. మన టీమిండియా కూడా మన మీద ఎక్కువ రికార్డులు అనేది న్యూజిలాండ్కే ఉన్నాయి. రెండు వేల రెండులో సంవత్సరంలో అయితే ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లో టీమిండియాపై న్యూజిలాండ్ గెలిచింది. అంతకు ముందంతా న్యూజిలాండ్కే ఎక్కువ గెలుపులు. రెండు వేల పంతొమ్మిది సెమీఫైనల్ వరల్డ్ కప్లో కానీ న్యూజిలాండ్ మనల్ని ఓడించింది. ఆ మ్యాచ్లో చూడొచ్చు, ఎంఎస్ ధోని రన్అట్ మనందరికైతే విషాదం మిగిల్చింది. ఇలా న్యూజిలాండ్ అయితే మంచి రికార్డే ఉంది. గత మూడు సంవత్సరాలుగా రోహిత్ శర్మ కెప్టెన్సీలో మాత్రమే న్యూజిలాండ్ మీద మనం పై చేయి సాధించాము. గత మూడు మ్యాచ్లు అయితే ఐసీసీ టోర్నమెంట్లో మనం న్యూజిలాండ్ని ఓడించాము. రెండు వేల ఇరవై మూడు one day world cup semifinal అయితే న్యూజిలాండ్ని ఓడించాము. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఓడించాము. మొన్న గ్రూప్ మ్యాచ్లో ఓడించాము. ఇలా న్యూజిలాండ్ మనంపై మంచి రికార్డ్ అనేది ఉంది. ఇప్పుడైతే ఐసీసీ ఈవెంట్స్లో న్యూజిలాండ్దే కప్ అనేది వరిస్తుంది. డబ్ల్యూటీసీ ఫైనల్లో కానీ మనం న్యూజిలాండ్ చేతులు అయితే ఓడిపోయాం. ఇలా న్యూజిలాండ్ టీమే హాట్ ఫేవరెట్ అనే చెప్పుకోవాలి. మన టీమిండియా విషయానికి వస్తే మెయిన్ అయితే మన ఇండియన్ కెప్టెన్ రోహిత్ శర్మ గత పద్నాలుగు మ్యాచ్లు అయితే అతను టాస్ అనేది ఓడిపోతున్నాడు. ఫైనల్ మ్యాచ్లో టాస్ అనేది చాలా అంటే చాలా కీలకం ఫ్రెండ్స్. టాస్ గెలిచి మనం అయితే బ్యాటింగ్ అనేది తీసుకోవాలి. బ్యాటింగ్ తీసి న్యూజిలాండ్ మీద మూడు వందల టార్గెట్ పెడితేనే దుబాయ్ పిచ్చులు స్లో పిచ్చులు, అది నాకౌట్ ఫైనల్స్లో అయితే మూడు వందల పైన పరుగులు అనేది న్యూజిలాండ్కి టార్గెట్ ఇస్తేనే వాళ్ళైతే అండర్ ప్రెషర్లోకి వెళ్తారు. అలా అయితే మనం మంచి బ్యాటింగ్ చేయాలి. ఇక్కడ బ్యాటింగ్లో మాట్లాడుకుంటే కెప్టెన్ రోహిత్ శర్మ వీలైనంత ఎక్కువసేపు క్రీజ్లో ఉండాలి. ఇతను ఒక పక్క న్యూజిలాండ్ బౌలర్స్ని టార్గెట్ చేస్తూనే హిట్టింగ్ రన్ రేట్ ఆరుకు తగ్గకుండానే ఆడుతూనే అతను ఎక్కువసేపు క్రీజ్లో ఉంటేనే రేపు మంచి టార్గెట్ అనేది ఇస్తాము. ఇలా రోహిత్ శర్మ అయితే కొంత ఆందోళనగా ఉంది అతని ఫాము, అతనైతే ఫైనల్లో నిరూపించుకోవాలి. విరాట్ కోహ్లీ అయితే అదరగొట్టేస్తున్నాడు. అతను ఇంకో కొన్ని పరుగులు చేస్తే ఛాంపియన్ ట్రోఫీకి టాప్ స్కోరర్గా గోల్డెన్ బ్యాట్ అనేది గెలుచుకుంటాడు. శుభ్మన్ గిల్ కానీ రాణించాలి. శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ వీళ్ళు రాణిస్తే మనం అయితే మంచి స్కోర్ అనేది నమోదు చేస్తాం. గత గ్రూప్ మ్యాచ్లో చూసుకోవచ్చు, న్యూజిలాండ్ బౌలర్స్ మన మీద అయితే ఆధిపత్య పోరు అనేది ప్రదర్శించారు. డెబ్బై మూడుకి మూడు వికెట్లు అనేది కోల్పోయాం. అక్షర్ పటేల్, శ్రేయస్ అయ్యర్ అయితే ఆదుకున్నారు. ఆ మ్యాచ్లో మన విజయానికి వాళ్ళు కీ రోల్ పోషిస్తే బ్యాటింగ్లో, బౌలింగ్లో అయితే వరుణ్ చక్రవర్తి ఈ మిస్టర్ స్పిన్నర్ అయితే న్యూజిలాండ్ బౌలర్స్ని బ్యాట్స్మెన్ని బెంబేలెత్తిచ్చాడు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది మెయిన్ విరాట్ కోహ్లీ అయితే ఈరోజు ఫైనల్లో మంచిగా ఆడి ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ గెలవాలని, రోహిత్ శర్మ కెప్టెన్గా తన రెండో ఐసీసీ టో ట్రోఫీ గెలవాలని ఉర్రూతలు ఊగుతున్నారు. వీళ్ళందరికీ ఇదే last I C C champion trophy. Toss గెలిచిన టీంకే సగం మ్యాచ్ అనేది గెలుస్తుంది అనేది నమ్మకం ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్లో కానీ మనం టాస్ ఓడిపోవడమే సగం మ్యాచ్ అనేది ఓడిపోయాం. మహమ్మద్ షమీకి అయితే న్యూజిలాండ్ మీద మంచి రికార్డే ఉంది. గ్రూప్ మ్యాచ్లో అంతగా ప్రభావం చూపించలేదు, కానీ అతనికైతే రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్లో అయితే మంచి ప్రదర్శన అనేది చూపించాడు న్యూజిలాండ్ మీద. అయితే మన టీమిండియా కన్నా న్యూజిలాండ్ హాట్ ఫేవరెట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే New Zealand team strongest team. మన టీమిండియా అన్బీటెన్గా అయితే వెళ్తుంది, కానీ కొంత డౌట్.